ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు ఈ వారం కన్యా రాశి వారికి రెండు గ్రహాల యొక్క అనుకూలత మాత్రమే ఉంటుంది. తృతీయ స్థానంలో బుధుడు, షష్ఠ స్థానంలో శని, ఈ రెండు గ్రహాలు మాత్రమే యోగిస్తాయి. అయితే ఫలితాలు అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ శని యొక్క బలం ఎక్కువగా ఉండడం వల్ల కన్యా రాశి వారికి సంతాన రీత్యా బాగుంటుంది. చేసే ప్రతి పనిలో కూడా ఆసక్తి పెరుగుతుంది. కృషికి తగ్గ విధంగా విజయం ఉంటుంది. దీనివల్ల మీకు మానసిక ఆనందం ఉంటుంది. ధనం చేతిలో ఉంటుంది. కుటుంబంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. చాలా వరకు ఆనందం కలుగుతుంది. అయితే ఈ రాశి విద్యార్థులు కష్టపడి చదవాలి, లేకపోతే భవిష్యత్తుకు భంగం వాటిల్లుతుంది. అయితే రాశిలో కేతువు, సప్తమ స్థానంలో రాహువు కారణంగా సంబంధాల్లో గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం మీ బంధాలు తెగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అలాగే భాగస్వామి వ్యాపారాల్లో కూడా నష్టాలు వచ్చి పాడవుతాయి. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు ఎక్కువవుతాయి. కాబట్టి కన్యారాశి వారు రాహువు కేతువు యొక్క పూజ చేయించాలి. ముఖ్యంగా ఈ వారం కన్యారాశి వారు ఏ రంగంలో పనిచేసినా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. కార్మికులు, కళాకారులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో ఆచితూచి అడుగు వేయాలి మరియు ఓర్పుతో ఉండాలి. అలాగే వారాంతం వెళ్ళేప్పటికీ ఈ గ్రహాల ప్రభావం వల్ల ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ మంచి ఫలితాల్ని పొందే అవకాశం ఉంది. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు రాహుకేతు యొక్క పూజ చేయాలి మరియు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 8వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.